शिवाय नमो नारायणाय नरदृष्टिकर्म नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दग्धनिवारणतुलाभार कालभैरवयै नमो नमः वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा నిర్విఘ్నం కురు మే సర్వకార్యేషు సర్వదా హరి హేం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు మనం ఆది పూజ్య మహాగణాధిపతి మనం ఏ పూజను ప్రారంభించినా గణపతి స్వామికి పూజ చేసుకుంటాం కనుక మాస శుద్ధ చవితి వినాయక చవితి కనుక మనమందరము గణపతి స్వామి యొక్క పూజ చేద్దాం లేనటువంటి వినాయకుని పూజ చేద్దాం మట్టి గడపైకే పూజ చేసుకుందాం పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత మనందరిపైన ఉంది కనుక వీలైనంత వరకు మనము జల జీవరాశులను చెరువులను కాపాడుకునే మానవ ప్రయత్నం చేద్దాం రాబోయే రోజులలో లేనటువంటి నీటిని చెరువులను కాపాడుకునే ఇది మనందరి బాధ్యతగా భావిద్దాం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో గురువు శత్రుస్థాన స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ భగవానుడు స్థితి సింహరాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉంటూ వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృశ్చిక రాశివారు సోమవారం అమావాస్య సందర్భంగా సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్య కాళ అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైనటువంటి నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం తో నా నీ ను యు అక్షరాల వారందరూ కూడా వృచ్చిక రాశి జాతకులే వృశ్చిక రాశి అధిపతి కుజుడు కనుక అమావాస్య మంగళవారం రోజు రావడం మంగళవారానికి అధిపతి కుజుడు ఈ సంవత్సరం అధిపతి కూడా కుజుడు వృశ్చిక రాశాధిపతి కుజుడవడం వీరికి అర్ధాశ్రమ శని యొక్క ప్రభావ సంచార స్థితి ముప్పై సంవత్సరం తర్వాత వక్ర గమనంలో సంచారం చేయడం వలన కనుక వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున ఈ యొక్క సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్య తిరిగి బుధవారము కాలాష్ట గణపతి రోజున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం వివాదాలకు దూరంగా ఉండండి మౌనంగా ఉండండి వీలైనంతవరకు మీ అంతర్గతమైనటువంటి చర్చలను వేరే వాళ్ళను కలుపుకునే ప్రయత్నం చేయొద్దు బ్యాంకు లావాదేవీలు ఓటీపీలు ఎంతో జాగ్రత్తగా పెట్టుకోవాలి సుమా కనుక ఇలాంటి కాల సమయంలో ఇలాంటి గడ్డు కాలాన్ని మనము అధిగమించగలగాలి అన్నట్లయితే ఒక ఎర్రటి గుమ్మడికాయను కూష్మాండ దీపానంగా ఏర్పాటు చేసుకుని గరికతో నైవేద్యంగా ఏర్పాటు చేసి పసుపు ఆహారాన్ని అలాగనే పెరుగన్నాన్ని పులిహోరను నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని ఎర్రటి మందాల పుష్పాల చేత కానీ ఎర్రటి గులాబీలను నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని చాకలి వాళ్ళకు దానం చేయగలిగినట్లయితే రుణ సమస్యలు రోగ సమస్యలు అంతర్గత బహిర్గతమైనటువంటి శత్రులు సమూలంగా నివారించబడి మీరు అనుకున్న విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అర్ధాష్టమ శని పంచమ స్థానంలో రాహు సప్తమంలో గురు అష్టమంలో కుజుడు కూడా కుజదోష ప్రభావం అధికంగా ఉంటుంది కనుక ఈ యొక్క చిన్న రెమెడీ ద్వారా అద్భుతమైన విజయం మీకు సొంతమవుతుంది ఏడాది తర్వాత రవి భగవానుడు స్వక్షత్ర సంచార స్థితి ఉండడం అక్కడే బుధుడు కూడా కలిసి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో స్వల్పమైన ఆటంకాలు ఉండినను అన్యదా ఓపిక పట్టుదల సహరం కార్యదీక్ష ఏకాగ్రతగా ఉండడం వలన అన్నింటా విజయం వృచ్ఛిక రాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి కనుక వ్యవసాయ సోదరి సోదరీమణులు స్వయం వృత్తులు సేవ రంగాలు సాఫ్ట్వేరు రాజకీయవేత్తలకు ఓపిక అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి సెప్టెంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రెండవ తారీఖు శ్రావణ మాస అమావాస్య మఖానక్షత్రము సోమవారము తదుపరి రోజు మంగళవారము పుబ్బ నక్షత్రము సోమవతి అమావాస్య శ్రావణమాస అమలో చివరిగా వచ్చేటువంటి రోజున సోమవతి అమావాస్య మంగళవారంతో కూడుకున్నటువంటి అమావాస్య ఈ వీటిని సోమవతి అమావాస్య అని కాళ అమావాస్య అని కూడా అంటారు ఈరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఇంటి శుద్ధి పెట్టుకొని ఇంటికి మామిడాకులు కొబ్బరాకులను ఏర్పాటు చేసుకొని శక్తి కలిగితే మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ తులసి కోట దగ్గర పూజ చేసుకొని శుభకంకణం చేయవా పంచమం అన్నట్టుగా ఐదు మంది ముత్తైదులకు యథాశక్తిగా తాంబూలాన్ని కానీ వాయనాన్ని దానం ఇవ్వగలిగినట్లయితే మంచి ఆశీర్వచనం అని చెప్పి గమనించగలగాలి అంటే ఈ శ్రావణమాసంలో ఏ స్త్రీమాత ఇంటికి వచ్చినా లక్ష్మీదేవిగా భావించగలగాలి పురుషుడు వచ్చినట్లయితే శ్రీమన్నారాయణుడిగా భావించగలగాలి వారికి బొట్టు వస్త్రాలు పలాలు తేనెటి విందు సాత్విక ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన భగవంతుడి యొక్క కాశీలు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగనే శక్తి కలిగింది ఇంట్లో ఒక కూష్మాన దీపము అలాగనే స్వామి యొక్క ముడుపు కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యాలకు స్వాగతం అని చెప్పి గమనించాలి శక్తి కలిగితే చేసుకోండి కుదరలేదు ఈ కిందని మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నరదృష్టి నివారణ స్వామి యొక్క దేవాలయంలో అమావాస్య పూజ అద్భుతంగా చేయడం జరుగుతూ ఉంటుంది కనుక మనమందరం కూడా పూజలో పాల్గొందాం స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే మనకు ఏడవ తారీఖు వినాయక చవితి మనమందరం పండగను చేసుకుందాం గణవ ఆశీస్సులు పొందుదాం భగవాన్ని చూడకుండా ఉండే మానవ ప్రయత్నం చేయండి పరిసర ప్రభావంతో చంద్రుని చూసినట్లయితే ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా చంద్ర దర్శన నివారణ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది పూజా కార్యక్రమం చేయించడం జరుగుతుంది మీకు అక్షతలు గరిక కంకణం పంపించడం జరుగుతుంది కనుక చంద్రుని యొక్క చూసిన దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు పదకొండవ తారీఖున విఘ్నేశ్వర స్వామి వారి శరణవరాత్రులు జరుగుతున్నటువంటి అష్టమి బుధవారము రక్షత్ర సందర్భంగా ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి కార్యక్రమం కనుక కాలా అష్టమి పూజ చేసుకున్నట్లయితే తంత్ర తాంత్రిక వర మహా కాళభైరస్వార కాలు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగనే మనకు పదిహేడవ తారీఖున అనంత చతుర్థి విఘ్నేశ్వర స్వామివారు సాగర తీరం అంటే జల నిమజ్జనానికి ప్రయాణం చేసేటువంటి రోజు మనమందరము కూడా స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం పాల్గొందాం ఆహ్లాదకరమైనటువంటి కోలాటాలు విందులు వినోదాలు భక్తి పార్వశ్యంతో గణపయ స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చే ప్రయత్నం చేద్దాం అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున భాద్రపద మాస పూర్ణిమ కనుక మనకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి అక్కడి నుంచి పదహైదు రోజులు మనకు ఉంటుంది కనుక మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఏ ఏ మాసంలో ఏ తేదీలో వాళ్ళు పరమదింపజేసారో లేకుంటే ఏ రోజు వాళ్ళు పరమపదింప చేశారో ఆ తేదీ ఎందున వారి పేరును స్మరించుకొని వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణుని పిలిచి సంకల్పం చెప్పించుకొని స్వయంపాక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం లేదా గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం లేదా నదీ తీరంలో వారిపైన వారి పేరుపైన మనము దర్భలు నలనూలను వదిలేయడము సాధు సంతువులకు ఆహారం చేయడము ఎందుకంటే లేనటువంటి వారికి వారి పేరుపైన వస్త్రదానం చేయగలిగినట్లయితే వారు ఎంతో తృప్తి చెంది వారి యొక్క ఆశీర్వచనం మనకు శ్రీరామ రక్షగా భావించగలగాలి కనుక మనం అందరము గతించినటువంటి పెద్దవారి యొక్క ఆత్మ తృప్తికై ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం ఇది మన సనాతన హిందూ సాంప్రదాయంలోనే ఉంటుంది కనుక మనం అందరూ కూడా మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం మన పితృదేవతలను ఆశీస్సులు పొందుదాం మనం భగవ వారి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే మనకు సర్వత్రా శ్రీరామరక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా మీకు పరిశ్రమల ప్రభావం చేతనో కొన్ని అనివార్య కారణాల వలన చేయలేని పరిస్థితి ఉన్నట్లయితే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా కార్యక్రమాన్ని చేయించి చూపించి ఈ యొక్క సాధువులకు సంతువులకు గోమాతకు వారి పేరుపైన ఏర్పాటు చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి ఈ ఈకి నెంబర్ సంప్రదించవచ్చు ఇంకనూ ఈ పాత్రపద మాసంలో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతూ ఉంటుంది ఈ పాత్ర వలన ఎలా ఉపయోగమో ఒకసారి చూద్దాం ఈ కర సహాయంతో ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది శబ్ద తరంగాల వల్ల మనిషి ఏదైతే అనుకుంటాడో దాన్ని విజయం సాధించడం ఉద్యోగంలో వ్యాపారంలో కష్టాలు తొలగిపోవడం ఇంట్లో ఉండబడిన జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం బయట సంచరిస్తే లక్ష్మీదేవి మనలోకి ఇంట్లోకి రావడం జరుగుతుంటుంది కనుక ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు కాళవైరస్ వారి పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళవైర హోమాన్ని చేయించడం ఇరవై ఏడు రకాల వస్తువులతో తీయించి పంపించడం జరుగుతుంది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైన స్వామి వారు ఉంటారు ఆ వారికి పన్నెండు మాసాలు మీ యొక్క గోత్ర మీద పూజ చేయడం జరుగుతుంది కనుక మనం అందరం కాళబైన స్వామి యొక్క సేవ చేద్దాం కాళభైరస్వామి అక్షయపాత్ర సొంతం చేసుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించగలి ఇంకాను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి కాల సమయంలో మీకు పెట్టినటువంటి పేరు డేటు నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంటుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదట అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గవళ ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందములు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులిస్టాప్ పెట్టుకుందాం అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం ఎప్పుడు మంచి కాలం ఉంది ఎప్పుడు మంచి కాలం లేదు ఎప్పుడు ఏది ప్రారంభించాలి ఎప్పుడు ఏది ప్రారంభించకూడదో మనం తెలుసుకునే మానవ ప్రయత్నం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా అవ్వకపోవడం గల కారణం ఏంటి జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఆ వచ్చినటువంటి వధువు యొక్క జాతకంలోని వరుడు యొక్క జాతకంలో వీరిద్దరి యొక్క జాతకాలు ఎలా కలుస్తున్నాయి వీళ్ళ పాదాలు గణాలు గుణాలు వివాహ తదంత వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా కూడా తెలుసుకొని ప్రయత్నం చేద్దాం అలాగా వివాహమైన దంపతులు తరచుగా నిత్యం గొడవ పడుతున్నారా ఎవరికి వారే యమునా తీరి అన్నట్టుగా ఉంటున్నారా వేదాభిప్రాయాలతో ఇబ్బంది పడుతున్నారా ఎందుకు ఇలా జరుగుతుంది మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి గ్రహ గమనాల్లో గ్రహాలు యొక్క ప్రభావం మీద ఎంత పడిందో తెలుసుకొని చిన్న చేర్పులు మార్పుల కారణం చేత స్వామి ఆశీస్సుల చేత మీరు పాలు పెరుగు ఎలా కలిసి ఉంటాయో పాలు నీళ్ళు ఎలా కలిసి ఉంటాయో పార్వతీ పరమేశ్వరు ఎలా కలిసి ఉంటారో కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం ఎడబాటైనటువంటి భార్యాభర్తలు కలిసి ఉండేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి గమనించాలి అలాగనే మనం అనేక ప్రాంతాల్లో మనకు విఘ్నేశ్వర స్వామి యొక్క మండపాలు ఉంటాయి ఒక్కొక్క మండపం వాళ్ళు ఒక్కొక్క రకమైన వినాయకుడిని ఒక్కొక్క రకమైనటువంటి అలంకరణ చేస్తూ ఉంటాం అలాంటి వినూత్నంగా ఎవరైతే మండపాలు నిర్వహణ కార్యక్రమాలు చేస్తున్నారో వారందరూ ఈ నెంబర్ సంప్రదించి మీ ఫోటో ఆ వినాయకుడి యొక్క మండపం స్థలం అడ్రస్ పంపించగలిగినట్లయితే మీ యొక్క మండపాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మాకు ఉండబడినటువంటి ప్రసార మాధ్యమంలో ఏర్పాటు చేసి ప్రపంచంలో అన్ని మూలలలో ఉండబడిన గణపతి స్వామివారిని ఒక ట్రాక్ పైకి తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నాం మన యొక్క మండపాన్ని మన ప్రాంతం వారే కాకుండా విదేశాలలో ఉండబడిన వారందరూ కూడా దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది అలాగనే మీ యొక్క ప్రాంతంలో మీ యొక్క వినాయకుడి చేతిలో ఉన్న మహాప్రసాదాన్ని గతంలో ఎవరైనా లడ్డును కొన్నవట్లయితే ప్రసాదాన్ని సొంతం చేసుకున్నట్లయితే ఆ లడ్డు ప్రసాదం కొన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు పంపించగలిగినట్లయితే ప్రపంచంలో నలుమూలల అనేక ప్రాంతాల్లో లడ్డు కొన్నటువంటి భక్తులందరినీ కూడా ఒకచోట చేర్చేటువంటి హిందూ ఆధ్యాత్మిక గణపతి లడ్డూ స్వామి యొక్క ప్రసాద సమ్మేళన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం కనుక మనమందరం ఈ సమ్మేళనలో పాల్గొందాం లడ్డూ కొన్నటువంటి వారందరూ గత సంవత్సరంలో ఇరవై ఏళ్ళ కిందట ఇరవై ఐదు నెలల కిందట ఈరోజు దాకా లడ్డూ కొన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కింది మనం సంప్రదించినట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా ప్రపంచమంతలో మిమ్మల్ని పరిచయం చేసి లడ్డూ కొన్నటువంటి వారందరినీ ఒకచోట చేర్చేటువంటి ఒక మహోన్నతమైన హిందూ ఆధ్యాత్మిక సమ్మేళన కార్యక్రమంగా భావించి మనమందరం ఒకచోట చేరి మనం స్వామివారి యొక్క ఆశీస్సులను అందరికీ ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేద్దాం కనుక లడ్డూ కొన్నట్టు భక్తులందరూ కూడా ఈ కిందను సంప్రదించి మీ యొక్క పేరు ఏ సంవత్సరంలో కొన్నారు ఎంతో కొన్నారు అనే వివరాలు తెలియచేయగలిగితే మిమ్మల్ని అందరినీ ఒకే చోట చేర్చే ప్రయత్నం జరుగుతుంది కనుక మనం అందరం కూడా ఈ గణపతి మహా లడ్డూ సమయంలో పాల్గొందాం గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం అందరికీ స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం कालकालाय काला वित्महे कालातीताय धीमहि तन्नो श्री कालभैरवदेवता प्रचोदयात् शतमानं भवति शतायुप्पुरुषशतेन्द्रिय ఆయుష్యేంద్రియే ప్రతి తిస్తం ధాన్యం పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ విఘ్నేశరార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలన్నట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట ఘంటసింహలు ప్రెస్ చేయండి ఆలని పెట్టారు కూడా తెలియచేయండి అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతర ముందే తెలుసుకొని పది మందికి మీరు ఎక్కు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశస్సులు పొందగలరు